బీఆర్ఎస్ఎల్పీ విలీనం కాంగ్రెస్కు కలగా మిగలనుందా? దెబ్బకు దెబ్బ తీయాలన్న ఆశ నిరాశ అవనుందా? గద్వాల ఎమ్మెల్యే తీరుతో రేవంత్లో అలజడి మొదలైందా? పోచారం ఇంట్లో విందు రాజకీయం అందుకేనా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు.
తెలంగాణలో రాజకీయ సమీకరణలు ఎప్పటికప్పుడు మారడంతో స్టేట్ పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తీరుతో ఒక్కసారిగా రాజకీయం రంజుగా మారింది. ఇటీవల జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల నాటికి బీఆర్ఎస్ఎల్పీని విలీనం చేసి కేసీఆర్ను మరింత దెబ్బ కొట్టాలని చేస్తున్న రేవంత్ వ్యూహాలు ఎత్తులు బెడిసి కొడుతున్నట్టు కనిపిస్తోంది. అధికారం కోల్పోయి కాంగ్రెస్ పంచన చేరిన ఎమ్మెల్యేల అక్కడ ఇముడుకోలేక యూటర్న్ తీసుకుని గర్ వాపసి అంటుంటే సీఎం రేవంత్లో అలజడి మొదలైంది. వెంటనే వారిని చేజారకుండా కాపాడుకునే పనిలో పడ్డ సీఎం పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో విందు రాజకీయానికి తెరలేపారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి అధికారం చేపట్టింది కాంగ్రెస్. 64 స్థానాలు గెలిచి కొత్తగూడెంలో సిపిఐ పొత్తుతో మొత్తం 65 మంది ఎమ్మెల్యేల మద్దతుతో హవా చాటింది. అయితే దీంతో 10 ఏళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ 39 స్థానాలు సాధించి ప్రధాన ప్రతిపక్ష హోదాకు పరిమితమైంది. మరోవైపు బీజేపీ 8, ఎంఐఎం 6 స్థానాలు సాధించాయి. అయితే kcr రెండవసారి భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చాక ప్రతిపక్ష కాంగ్రెస్కి ఆ హోదా లేకుండా చేశారు. 12 మంది కాంగ్రెస్ బీఫామ్ మీద గెలుపొందిన ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి తీసుకుని కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నారు. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే సర్కార్ కుప్పకూలటం ఖాయమన్న ధీమాను వ్యక్తం చేశాయి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు. దీంతో cm revanth reddy చేరికల పర్వానికి తెరతీశారు. ఓవైపు ప్రభుత్వాన్ని కాపాడుకునే ఎత్తుతో పాటు ఇటు బీఆర్ఎస్ఎల్పీ విలీనంతో గులాబీ దళపతికి కోలుకోలేని దెబ్బ కొట్టాలని వ్యూహాలు రచించారు. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ ఆకర్ష్తో బీఆర్ఎస్ ముఖ్య నేతలను తమ వైపుకి తిప్పుకున్నారు. 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ కండువా కప్పి ఆహ్వానం పలికారు. దీంతో పార్టీ ఫిరాయింపులపై పోరాటానికి దిగిన గులాబీ నేతలు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు పలువురుపై అనర్హత కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే స్పీకర్, గవర్నర్లను కలిసి వినతులు కూడా అందజేశారు. అయితే పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు గులాబీ నేతలు. బలవంతంగా తమ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటున్నారని ఆరోపించారు.
ఇక మరోవైపు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి యూటర్న్ తీసుకోవడంతో కాంగ్రెస్ హైకమాండ్ అలర్ట్ అయింది. పార్టీ మారిన బీఆర్ఎస్ నేతలతో మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో విందు ఏర్పాటు చేశారు. ఈ భేటీలో సీఎం రేవంత్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, congress party రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటు గద్వాల ఎమ్మెల్యే మినహా కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. వీరితో రేవంత్ సుదీర్ఘంగా మంతనాలు జరిపినట్టు తెలుస్తోంది. పదవులు, కాంట్రాక్టులు వంటి హామీలు ఇచ్చినట్లు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో వారు చెప్పిన వారికే పదవులు వంటివి హామీ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇదంతా ఎక్కడ పార్టీ మారిన నేతలు చేజారుతోరనన్న ఆందోళనతో ఈ విందు రాజకీయమన్న టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఇలా అసెంబ్లీ సమావేశాల్లోపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరిక పూర్తవుతోందని కాంగ్రెస్ నేతలు భారీగా ప్రచారం చేసినా అది కేవలం మాటలకే పరిమితమైంది. గద్వాల ఎమ్మెల్యేలతో పాటు మరికొంతమంది కూడా యూటర్న్ తీసుకునే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తుండటంతో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కూడా ఇప్పట్లో జరిగేది కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇక ప్రస్తుత పరిస్థితులతో రాబోయే రోజుల్లో యూటర్న్ తీసుకునే నేతలెవరన్నది ఆసక్తికర అంశంగా మారింది.